ఆల్ కార్తీక దీపం ఎపిసోడ్స్ బాగా బోర్ కొడుతున్నాయి 2 రోజుల నుంచి. నిన్న పర్లేదు ఆ అటాక్ ఏదో, నిన్న కాదు మొన్న అటాకు, నిన్న బోరింగ్ ఉంది, ఇవాళ బోరింగ్ ఉంది. సో కొంచెం ఏమన్నా ఆ హోటల్ ఎపిసోడ్స్ ఏమన్నా చూపిస్తే, వీళ్ళు ఏమన్నా ఆ ఉప్మా బిర్యానీ లాగా ఏమన్నా చూపిస్తే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు, లేదా ఏమన్నా ఫేస్ ఆఫ్ ఉంటే బాగుంటుంది, లేదా ఏమన్నా ట్విస్ట్ రివీలింగ్ ఉంటే బాగుంటుంది. ఆ ఉన్న ఒక ట్విస్ట్ రివీల్ అయింది నిన్నో మొన్నో, అదే ఆ దీపే ప్రాణదాత అని. సో అదే లాగా తీసాడు ఇవాళ మొత్తం ఎపిసోడ్ కూడా మోస్ట్లీ అదే ఉంది. దీప వెనక్కి వస్తుంది, కార్తీక్ బాబు దీప మాట్లాడుకుంటారు, నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ జాగ్రత్తగా ఎలా ఉండాలి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, ఇట్లా దశరథ్ మాట్లాడాడని ఇది మాట్లాడుకుంటారు. ఈ తర్వాత ఇంటికి వచ్చాక ఇంకా కార్తీక్ బాబు సోది మొదలు పెడతాడు, నువ్వే నా ప్రాణదాత, తొక్క తోలు, ఇవే గొడవ మొత్తం అంతా ఇదే చేస్తారు. ఆ సౌరికేమో బస్సు ప్లాన్ చేస్తారు. అక్కడ కొద్దిగా రియాలిటీగా ఉంది, చాలామంది పిల్లలు లేటుగా లేస్తారు, స్కూల్ బస్సు ఎక్కడానికి ఇబ్బంది పడతారు కదా, అదొకటి అక్కడ ఏదో అనిపించింది. కానీ మీద అంతా బాగా లాగాడు ఆ లాకెటు, ఆ ప్రాణదాత, అదే అయిపోయింది ఎపిసోడ్, పెద్దగా ఏం లేదు. యా అంతే అండి వాళ్ళ episode. So for more videos please subscribe my channel Harsha talks here. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కింద సబ్స్క్రైబ్ చేసుకొని అలానే లైక్ చేయండి వీడియోని. బాయ్.